హాయ్ అండి, welcome to my channel Vintha Devi channel. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చేయబోయే వంట tomoto egg curry అండి. సింపుల్ వేలో దేవి టిప్స్ తోటి చూడండి ఎలా ఉంటుందో. ఇగోండి ఏమేమి కావాలో తీసుకున్నాను చూడండి. నేను ఇద్దరు మనుషులకు సరిపోయేటట్టే చేస్తున్నానండి. మీరు నలుగురికి కావాలనుకుంటే క్వాంటిటీ కొంచెం పెంచుకోవచ్చు. పావు కిలో టమోటాలండి, మీడియం సైజు ఉల్లిపాయలు, ఎగ్స్ అయితే మూడే తీసుకున్నాను, పచ్చిమిర్చి రెండు, కొత్తిమీర, కరివేపాకు. అది చూడండి మీ నేను ఎలా చేస్తానో దేవి టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా నేర్చుకోండి. సింపుల్గా అయిపోద్దండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు tomoto egg curry. రండి చూద్దాం ఎలా చేస్తానో ప్రాసెస్లోకి. ఫస్ట్ ఎగ్స్ ఉడికించి పెట్టుకోండి. ఉడికించి పెట్టుకున్నాక బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగినాక కొంచెం పసుపు వేసుకోండి. ఆయిల్లో కొంచెం పసుపు, సాల్ట్ కూడా కొంచెం వేసుకోండి. పసుపు సాల్ట్ వేసేసి ఫస్ట్ ఎగ్స్ కొంచెం ఫ్రై చేసుకోండి, బాగుంటాయి. ఆయిల్లో ఫ్రై చేసి ఎగ్స్ కర్రీలో వేస్తే చాలా బాగుంటాయండి టేస్ట్. చూడండి కనిపిస్తుందా మీకు? చూడండి ఎగ్ ఫ్రై చేస్తున్నాను ఆయిల్లో కొంచెం, అదిగోండి చూడండి. ఇలాగా పైన కొంచెం కలర్ వస్తుందండి, ఏగిన కలరు. ఆ ఏగిన కలర్ వచ్చే వరకు అట్లాగా ఫ్రై చేసుకోండి. స్పూన్ తోటి కొంచెం చూడండి, ఓన్లీ ఇలాగ వస్తే చాలు. మీకు కనిపిస్తుంది కదా, కలర్ కొంచెం చేంజ్ అయింది, పైన కొంచెం ఏగినట్టు మనకు అర్థమవుతుంది. అట్లా వేయించి పక్కన పెట్టేసుకోండి తీసి. నెక్స్ట్ ప్రాసెస్ అండి, ఇవి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అండి ఇంకా ఇదిగో తాలింపు గింజలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, అంతేనండి. పచ్చిమిర్చి వేస్తాను నేను, ఎండుమిర్చి వేయను, పచ్చిమిర్చి వేసుకుందాము. ఇదిగో పచ్చిమిర్చి వేస్తున్నాను. కరివేపాకు కొంచెం సిమ్లోనే పెట్టుకొని వేసుకోండి తాలింపు గింజలు వేసుకునేటప్పుడు, పచ్చిమిర్చి వేసేటప్పుడు. అంటే కొంతమందికి తెలియదు కదండి, ముందు టపటపా వేసేస్తుంటారు, అప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుద్ది. కొంచెం దూరంగా ఉండే చేసుకోండి వంట. నెక్స్ట్ పచ్చిమిర్చి వేగినాక ఉల్లిపాయలు వేసేయండి. నేను వేస్తున్నా చూడండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు బాగా మెత్తబడినిద్దామండి. ఒక టూ మినిట్స్ ఉల్లిపాయలు మగ్గే వరకు మూత పెడదామండి. ఇదిగోండి ఇక్కడే ఉంది మూత, ఇలాగ మూత పెట్టేసుకోండి. మూత పెడితే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు వంట చేసే పిల్లలకండి ఈజీగా త్వరగా అయిపోయేటట్టు సింపుల్గా చెప్తానండి. దేవి ఛానల్ vintha devi ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసిన వంటలలో మీకు నోటిఫికేషన్ వస్తుంటుందండి, చూస్తుండొచ్చు. చాలా ఈజీగా త్వరగా అయిపోయేటట్టు చెప్తాను, ఫాలో అవ్వండి. కొంచెం వేగినాయి కదండి, టూ మినిట్స్ అలా వేగినాక కొంచెం సాల్ట్ వేసేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. ఉల్లిపాయల్లో మీ అదే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ చూసుకొని వేసుకోండి. నేనైతే మూడు ఉల్లిపాయలు తీసుకున్నా కదండి, ఒక స్పూన్ వేసుకుంటున్నాను సాల్ట్. నెక్స్ట్ మళ్ళీ టమాటాలు వేసినాక అప్పుడు చూసుకొని మళ్ళీ వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గేదానికి కొంచెం పసుపు ఇందాక ఆయిల్లోనే వేసున్నాం కదండి, సాల్ట్ కూడా వేసున్నాం, చూసుకొని వేసుకోండి. సాల్ట్ పసుపు వేస్తే ఉల్లిపాయ తొందరగా మగ్గిపోద్దండి. మూత పెట్టేసేస్తే ఫైవ్ మినిట్స్ కల్లా బాగా మగ్గిపోద్ది. అట్లా కలిపెట్టేసి మూత పెట్టేసేయండి.
మూత పెట్టేసేయండి. ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వేగొద్దండి. చూడండి, ఉల్లిపాయలు బాగా మెత్తబడినాయి. ఇది ఇలాగా మెత్తబడాలి. మెత్తబడినాక అప్పుడు టమోటాలు వేసేసుకుందాము. టమోటాలు వేస్తున్నాము. టమోటాలు వేసి బాగా కలపండి. ఈజీగా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి ఈ కూరలు. మగవాళ్ళు కూడా, పిల్లలు ఉంటారు కదా చదువుకునేటప్పుడు, వాళ్ళు కూడా రూముల్లో చేసేసుకోవచ్చు. త్వర త్వరగా అయిపోద్ది. ఈజీగా నేను చెప్పినట్టు చేసేసుకోండి. అంతే. టమాటాలు వేసినాక కొంచెం కారం, నేను తీసుకున్న టమాటాలకి ఉల్లిపాయలకి ఇదిగో ఒకటిన్నర స్పూన్ కారం వేస్తున్నానండి. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మళ్ళీ లాస్ట్ ఉడికినాక చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకుందరు. పసుపు ఫస్ట్ వేసున్నాం కదండి, ఉప్పు కొంచెం, సాల్ట్ కొంచెం వేస్తున్నాను. ఇందాక ఒక స్పూన్ వేసా కదా, ఇప్పుడు అర స్పూన్ వేస్తున్నాను. ఇంకా బాగా కలిపెట్టండి. కారం ఉప్పు వేసినాక బాగా కలిపేసి టమోటాలు బాగా మగ్గిందాక, టమోటాలు బాగా మగ్గాలండి. ఇంక మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి టమోటాలు బాగా మగ్గనివ్వండి. చూడండి మన ఎగ్ టమోటా కర్రీ. టమోటాలు చూడండి మెత్తగా ఏగిపోయినాయి. ఎందుకండి ఇట్లాగ ఏగిపోవాలి బాగా. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. మంట మీడియంగా పెట్టండి, సూపర్గా ఏగిపోతాయండి. ఐదు నిమిషాలు అయిపోద్ది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే ఎగ్ టమోటా కర్రీ ట్రై చేయండి. అందరూ Vintha Devi ఛానల్ని ఫాలో అవ్వండి. వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా చూడండి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఈ ఎగ్స్ వేసుకుందాము. ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్కి కొంచెం ఇలా మన ఫోక్ స్పూన్ ఉంటుంది కదండి, ఇలా పెట్టుకోండి. అంటే ఉప్పు కారం అన్నీ దాంట్లోకి వెళ్ళిపోయి బాగుంటుంది టేస్ట్, లోపలికల్లా వెళ్తుంది ఉప్పు కారం. ఇట్లా పెట్టుకోండి. ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తోటి. మరీ కట్ చేసినట్టు చాకుతోటి అలా పెట్టబాకండి, అలా పెడితే విడిపోతాయి మళ్ళీ. ఇట్లా కనుక పెట్టుకున్నారనుకో సూపర్గా వెళ్ళిపోతాయండి. ఈ టిప్ కూడా పాటించండి అందరూ, ఇదే దేవి టిప్పు.
ఎగ్స్ ఎప్పుడైనా వండేటప్పుడు మనం కర్రీలో వేసుకోవాలంటే ఇలా చేయండి. ఇలా పెట్టేసుకొని లోపలికల్లా నీట్గా ఉప్పు కారం వెళ్ళిపోద్ది. చూడండి, వేసేస్తున్నాను. ఇలా వేసేసి ఒక ఐదు నిమిషాలు, ఒక టూ మినిట్స్ అండి, సారీ టూ మినిట్స్ కనుక ఇలా పెట్టేసి మగ్గనిచ్చేస్తే మన ఎగ్ టమోటా కర్రీ సూపర్గా రెడీ అయిపోద్దండి. దాంట్లో లాస్ట్ ఇప్పుడు చూడండి ఎలా వచ్చేస్తుందో, నీట్గా వస్తుంది కదా. దీంట్లో కొంచెం ఇది ధనియా జీలకర్ర పౌడరు రెండు రెండు కలిపి వేసేసుకున్నానండి. స్పూన్ తీసుకుంటాను. మనం మిక్సీ ఒకసారి వేసి కనుక పెట్టుకున్నామంటే ధనియా జీలకర్ర కొంచెం జీడిపప్పు నాలుగు ముక్కలు వేసేసుకోండి. ఇట్లా వేసి పెట్టేసుకుంటే టేస్టీగా చాలా బాగుంటుందండి. అల్లం పేస్ట్ అవేం వేయద్దండి, ఓన్లీ ఈ పౌడర్ చాలు ఈ కర్రీకి, చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వేసేసుకోండి, అంతేనండి. వేసి మళ్ళీ ఒకసారి కలదీయండి. మన ఎగ్ టమోటా కర్రీ రెడీ అయిపోతుంది చూడండి. అంతేనండి. ఎగ్ బాగా ఉప్పు కారం కొంచెం పట్టద్ది, టూ మినిట్స్ అట్ట మగ్గితే ఎంత బాగా వస్తుందో చూడండి, వేగిపోతుంది మొత్తం. చూడండి బాగా వచ్చేసింది. నేను ఎగ్గులు మూడే వేసుకున్నానండి, మీరు ఇంట్లో తినేదాన్ని బట్టి నాలుగు ఐదైనా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇదిగో నూనె బాగా పైకి వస్తుంది కదండి, అప్పుడు ఇంకా ఆపేసుకోవటము. లాస్ట్ కొంచెం కొత్తిమీర చల్లుకున్నాము. ఇది కొత్తిమీర కొంచెం లాస్ట్ చల్లేసుకుంటే అయిపోయింది చూడండి. కొత్తిమీర కూడా కొంచెం మగ్గిన దాకా చేసుకోవటం.
చూడండి మన ఎగ్ మసాలా కర్రీ ఎంత బాగా వచ్చిందో, దగ్గరికి వస్తుంది. ఇదిగో చూడండి ఎంత బాగా వస్తుందో. కనిపించట్లేదు లేండి, ఏడే పెడతా. అయిపోయిందండి. మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. బాగా ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇలాగ ఆయిల్ పైకి తేలేటప్పుడు ఇంకా ఆపేసుకోవటమేనండి. చూడండి మన ఎగ్ కర్రీ ఎంత బాగా వస్తుందో. అంతే ఏగేసింది. గ్యాస్ ఆపుకొని ఇది తీసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ టేస్ట్ చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టమోటా ఉల్లిపాయ బాగా మెద ఏగనివ్వండి, బాగా మెత్తగా వస్తేనే టేస్ట్ బాగా వస్తుంది. చూడండి లాస్ట్ కొంచెం కొత్తిమీర చల్లుకోండి పైన. చూడండి ఎంత బాగా వచ్చిందో మన ఎగ్ టమాటా కర్రీ, సూపర్ కదండి. Thank you. Taste చూడండి, మీరు కూడా చేసుకొని సింపుల్ వేలో చాలా బాగుంటుంది. Thank you అండి.